హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. ఈరోజు నేను మామిడికాయ అల్లం పచ్చడితో వచ్చేసానండి. ముగ్గు అది పొద్దున బాగుందని చెప్పి అది కూడా ఒక క్లిప్ యాడ్ చేశాను. ఇదేమన్నా పక్షులు కిలకిల కిలకిలమంటే ఆ సౌండ్ బాగుందని చెప్పేసి అది ఒకటి యాడ్ చేద్దామని చేశానండి. ఇంకా అప్పుడు మన ఇంటి పక్కన టింగు టింగు అని అంటుంది, ఏంట్లా అదని చెప్పేసి సోదబ్బాయి వచ్చాడు. ఆ అబ్బాయిని పిలుచుకొచ్చామండి, ఏం చెప్తారా అని చూడండి.
జీవి శ్రద్ధ ఇదిగో జీవి, మరి ఏం చేసావు? ఏం ఆధారం ఇచ్చావు? అన్ని లోపుపాటు చేసావు. ఎక్కడ ఉంది ప్యానం? ఇదిగో జీవి మీద ఆమె కూడా పులి బిడ్డ చిన్న మనిషి కోతి లేదు.
చూడండి, ఈ వీళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఉన్నాండి.
అన్నీ బాగుంటే ఆమె కూడా దేవుడు అంటది.
అది కూడా ఒక కళేనండి వాళ్ళకి, నిజమో అబద్ధమో మా కొంచెం సేపు పాపం వాళ్ళని కూడా ఏదో ఆదరించినట్టు ఉంటుంది కదా.
మరి అంతా నేను లక్ష్యం నిలబడతా, నా పేరు మీద నిలబడతాను ఉన్నాను. వెయ్యి రూపాయలు ఏమి ఇచ్చావు?
పెద్ద మనసు అని ఏం కాదులేండి, మా వాళ్ళు చెబుతున్నాను అంతే.
ఉంటాను ఇది కూడా అరువులు పాటు చేసావు.
నేను ఎప్పటి నుంచో చెప్తానే ఉంటా, పిలుస్తానే ఉంటాను, వాళ్ళతో చెప్పించుకుంటానే ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చి మామిడికాయ పచ్చడి అండి. మామిడికాయ ముక్కలు మానేడు తీసుకోవాలండి. నేనైతే నాలుగు కాయలు తీసుకొచ్చుకున్నాను. మానేడు ముక్కలు అయినాయి, కొంచెం చిన్న కాయలండి. అల్లము చిన్నులపాయలు మిక్సీకి వేసి పెట్టాను. మెంతిపిండి కూడా మిక్సీకి వేసింది ఉందండి, అందుకని చెప్పేసి అదేం చూపించలేదు, అర్థమైపోయింది కదా అని. చిన్న మొక్క ముక్కలు ముక్కలు కోసుకొని దాన్ని సన్నగా సన్నటి ముక్కలు కోసుకోవాలి. బెల్లం ఏమన్నా కొట్టించుకోవాలి, ఆ పటి బెల్లము బెల్లం మొత్తం ఉప్పు కారం అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. నేను కొలతలు చెబుతాను. పావు కేజీ అల్లానికి మానేడు ముక్కలు ఏమన్నా సన్న ముక్కలు మా పచ్చి మా పచ్చి మామిడికాయలండి. కారం అరసోడు అరగిద్ద, ఉప్పు మూడు గిద్దలు, మెంతిపిండి రెండు టీ స్పూన్లు, కొంచెం పసుపు వేసుకోండి మీ ఇష్టమైతే, లేదా వదిలేయండి దాన్ని. నేను మేమైతే వేయలేదు కానీ వేసుకుంటారని తెలుసు నాకు అంతేను. చిన్నులపాయలు వచ్చి ఏమన్నా పావు కేజీ పడతాయండి. అల్లం పావు కేజీ. చిన్నులపాయలు తగ్గించుకునే వాళ్ళు కూడా తగ్గించుకోవచ్చు, పర్వాలేదు. ఇంకంతేనండి. తర్వాత పటి బెల్లము బెల్లము కలిపి రెండు కేజీన్నర తీసుకోవచ్చు, రెండు కిలోలు తీసుకోవచ్చు, మీ ఇష్టం ఎంతైనా తీసుకోవచ్చు. మొత్తం గ్రైండర్లో వేసి అల్లము, చిన్నులపాయలు, పచ్చి మామిడికాయ ముక్కలు, ఉప్పు కారం మొత్తం గ్రైండర్లో వేసి మెదిగేయండి. మెదిగిచ్చిన తర్వాత మెదిగిన తర్వాత బెల్లం వేసేయండి. ఉప్పు కారం మొత్తం సరిపోతాయండి మేము చెప్పిన కొలతలు అయితే. టేస్ట్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. పట్టి బెల్లం వేయటం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది అనమాట, ఎక్కువ కలర్ వస్తుంది. మీరు పట్టి బెల్లం ఎక్కువ వేసుకుంటే కలర్ ఎక్కువ వచ్చింది. ఇంతేనండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. బాయ్ అండి.